అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. అడ్డగోలు పనులు చేయనంటే అవమానించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి సంతోష్ మెహ్రాతో వైకాపా ప్రభుత్వ అనుచిత ప్రవర్తన. అధికార యంత్రాంగం పట్ల గత సర్కారు తీరుకు ఇదే నిదర్శనం. బాధ్యత కలిగిన ఏ ప్రభుత్వమైనా తన యంత్రాంగం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని అనుకుంటుంది. పోస్టుల భర్తీలో నిజాయితీ పరులకు, సమర్థులకు పెద్దపీట వేస్తుంది. అయితే గత 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తీరే వేరు. తాము చెప్పిన అడ్డగోలు పనులకు సై అంటూ పూర్తి చేసేవారిని అందలం ఎక్కించడం, చేయలేమన్న వారిని వేధించడం వారి విధానం. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన 1967 బ్యాచ్ ఐపీఎస్ అధికారి సంతోష్ మెహ్రాను జగన్ ప్రభుత్వం ఎలా అవమానించి మానసికంగా హింసించిందో తెలుసుకుంటే మొత్తంగా అధికార యంత్రాంగం పట్ల దాని వైఖరేంటో తెలుస్తోంది. దాని గురించి రాశారండి. నిజమే, గత 5 ఏళ్లలో జరిగినటువంటి దారుణాలు చాలా ఉన్నాయి. వెంకటేశ్వరరావు గారు కావచ్చు, డిఐజీ, రకరకాల వాళ్ళపైన, ఏ వ్యవస్థ పైన అయినా సరే ఆ అధికారులు కానీ ఇది తప్పు సార్, ఇది ఇలా చేయకూడదు, ఇది చేయలేము అంటే మాత్రం వాళ్ళని నానా రకాలైనటువంటి హింసలు, మానసికంగా చిత్రవద చేసే పరిస్థితి అయితే తీసుకొచ్చారని చాలా సందర్భాల్లో మనం కొన్ని విన్నాం కూడా, చూసాం. మరొక న్యూస్, జగన్ పాపాలు తేల్చాలంటే మరో కాగ్ కావాలేమో. పంచాయతీల నుంచి తీసుకువచ్చి నిధుల్ని డిస్కంలకు ఇవ్వలేదు. విషవలయంలో ఉన్నాం, బయటపడేందుకు సమయం పడుతుంది. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల వేళ చంద్రబాబు వ్యాఖ్యలు. 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, అప్పుల నిధులు దారి మళ్లింపు, దుర్వినియోగం లెక్కలు తేల్చాలంటే ఇప్పుడున్న controller and auditor general CAG, controller and auditor general CAG అనమాట దాని పేరు, వల్ల కూడా కాదని కొత్త కాగ్ రావాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. విద్యుత్ రంగాన్ని జగన్ సర్వనాశనం చేశాడని మండిపడ్డారు. కరెంటు బకాయిల సర్దుబాటు పేరుతో పంచాయతీల నుంచి తీసేసుకున్న నిధుల్లో విద్యుత్ సంస్థలకు కొంత మొత్తం ఇచ్చి మిగతాది దారి మళ్లించారని మండిపడ్డారు. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా చంద్రబాబు విలేకరులతో మాట్లాడారు. నా పవర్ పోయినా దేశం బాగుపడింది.
విద్యుత్ రంగంలో నేను తెచ్చిన సంస్కరణల వల్ల నా పవర్ పోయింది కానీ దేశం బాగుపడింది అని చంద్రబాబు చమత్కరించారు. తాను ప్రవేశపెట్టిన విద్యుత్ సంస్కరణలపై విపక్షాలు తీవ్ర స్థాయిలో దుష్ప్రచారం చేయడం వల్ల 2004 ఎన్నికల్లో అధికారం కోల్పోయామని తెలిపారు. జగన్ దుర్మార్గ పాలనలో అస్తవ్యస్తమైన విద్యుత్ రంగాన్ని మళ్లీ గాడిన పెట్టడం చాలా పెద్ద పని అయినా సవాల్గా తీసుకుంటామని తెలిపారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. గత ప్రభుత్వం వినియోగదారులపై వేసిన అదనపు ఛార్జీలను తొలగిస్తారా అని అడిగితే, మనం ఇప్పుడు విషవలయంలో ఉన్నాం, బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది, ఆదాయం లేకపోతే బొగ్గు కూడా కొనలేని పరిస్థితి తలెత్తుతుంది. డిస్కంలకు హామీ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి? అందుకే మొత్తం విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టేందుకు వ్యూహం రూపొందిస్తాం. కోతలు, లో వోల్టేజీ సమస్యలు లేకుండా నాణ్యమైన విద్యుత్ ఇస్తాం. దానిలో నిర్లక్ష్యం వహిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఇదండి పరిస్థితి. విద్యుత్ రంగం నష్టాలు 1,29,00,000 అంటండి. 1 కోటి 1.29 lakhs కోట్లు అంటది. గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన పాపాల ఫలితం ఇది. ప్రజలపై వేసిన ఛార్జీల భారం 32,166 కోట్లు. 5 ఏళ్లలో చేసినటువంటి అప్పులు 49,596 కోట్లు. శ్వేతపత్రంలో వెల్లడించిన సీఎం చంద్రబాబు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి. కరెంటు అదానీ గ్రూపులకు దోచిపెట్టే పరిస్థితి అనమాట. పల్నాట పులి. ఓకే, నవబంధం అంట. ఇవన్నీ ఎందుకులే. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు. వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 కొన్ని క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చే విషయాన్ని పరిశీలిస్తుంది. అన్నా క్యాంటీన్ల పైన మాత్రం సమగ్రంగా పనిచేస్తున్నారండి. ఆగస్టు 15లోగా అవి ఖచ్చితంగా తీసుకొస్తారు. కళ్ళు చెదిరే జగన్నాథుడి ఖజానా 46 ఏళ్ల తర్వాత తెరుచుకోనున్న పూరి భాండాగారం ఈ నెల 14న తెరవాలని ప్రభుత్వానికి జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ సిఫార్సు. ఆభరణాల లెక్కింపు, మరమ్మతులకు మార్గదర్శకాలు. పెద్దిరెడ్డి ఇసుక కొండలు సీజ్. ఇసుక కొండలు సీజ్. వైకాపా ప్రభుత్వ హయాంలో భారీగా నిల్వలు, కాలువ పనులు కోసమని నమ్మించే యత్నం. మాజీ మంత్రి వైకాపా కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ ఎత్తున పోగేసిన ఇసుక నిల్వలను మంగళవారం అధికారులు సీజ్ చేశారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం రెడ్డివారిపల్లి సమీపంలోని ఇసుక కొండలను కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు స్వాధీనం పరుచుకున్నారు. అదండి, వాళ్ళు అక్రమంగా నిల్వ చేసుకుని అమ్ముకోవడం కోసం వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అవి ప్రజలకు ఉచితంగా ఇస్తారన్నమాట. బ్యాటరీలకు ఊతం. కడప బేసిన్లో నికెల్ నిక్షేపాలను గుర్తించిన ఎన్జీఆర్ఐ.
విద్యుత్ వాహనాల బ్యాటరీ లోపాలకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్లోని జాతీయ భూభౌతిక పరిశోధన శాస్త్రవేత్తలు భారత్లో ఈవీ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి భరోసానిచ్చే విషయాన్ని వెల్లడించారు. బ్యాటరీ తయారీలో లిథియంతో పాటు నికెల్, కోనాల్ట్ లోహాలు అవసరం, కోబాల్ట్ లోహాలు అవసరం. ఆ లోహాలన్నీ కూడా మనకి ఇక్కడ కడప బేసిన్లో ఉన్నాయంటండి. ప్రభుత్వ కార్యాలయాలుగా అక్రమ కట్టడాలు, కనిగిరిలో మున్సిపల్ యంత్రాంగం చర్యలు. అక్రమంగా కట్టిన భవనాన్ని స్వాధీనం చేసుకుని ప్రజారోగ్య ఇంజనీరింగ్ విభాగ కార్యాలయంగా మారుస్తున్నారు. ఇలా చిన్నారుల ఫోటోలు షేర్ చేసే తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి. సామాజిక మాధ్యమాల ప్రపంచం ప్రమాదకరంగా మారినందున చిన్నారుల ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి సూచించారు. ఓకే, మొన్న జరిగినటువంటి వాడెవడో హనుమంతో ఎవడో ఒక తండ్రి కూతురు మధ్య ఉన్నటువంటి వీడియోని అసభ్యంగా మాట్లాడారు కదా, దాని గురించి అండి అది. తిరుమలలో ఇద్దరు దళారులు అరెస్ట్. ఓకే, నేను గడపే దాటలేదు, దాడి చేయడం ఏంటి? పోలింగ్ మరుసటి రోజు మాచర్లలో గృహ నిర్బంధంలో ఉన్నా, రెండో రోజు విచారణలోనూ సహకరించని పిన్నెల్లి. పోలీసులు అడిగిన 65 ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు. చెప్తాడు, అంతే చెప్తాడు, చేసినటువంటి అరాచకాలన్నీ ఉన్నాయి, పొంతనలేని సమాధానాలు. 3 ఏళ్ల ముప్పు తిప్పలకు 3 గంటల్లో పరిష్కారం. పొలంలో దుక్కి చేయడానికి రైతు కుటుంబ సభ్యులు పడుతున్న పాట్లు. వైఎస్ఆర్ జిల్లా రైతు సమస్యను తీర్చిన మంత్రి గొట్టిపాటి రవి. సమస్యలకు స్పందించే ప్రభుత్వం ఉంటే సత్వరం పరిష్కారం దొరుకుతుందనడానికి ఇదో ఉదాహరణ. వైకాపా అధినేత జగన్ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన సొంత జిల్లాలో 3 ఏళ్లుగా ముప్పుతిప్పలు పడుతున్న రైతు గంగయ్య సమస్యకు పరిష్కారం చూపలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్పందించడంతో 3 గంటల వ్యవధిలోనే ఆ అన్నదాత సమస్య తీరింది. వైఎస్ఆర్ జిల్లా బాజీపేట మండలం నాగసాని పల్లెకు చెందిన గంగయ్య పొలంలో విద్యుత్ తీగలు నేలను తాకుతుండేవి. దాంతో పొలం పనులు చేసేటప్పుడు ప్రమాదకరమని తెలిసిన తప్పక కుటుంబ సభ్యుల ద్వారా తీగలను కర్రలతో పైకెత్తి తద్వారా వదిలేశారు.
ఈ సమస్యను 3 ఏళ్లుగా ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. అధికారుల దృష్టికి రైతు తీసుకెళ్లినా పరిష్కారం కాలేదు. ఇటీవల చర్యలు చేపట్టడంతో ఓకే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు స్తంభాలు వేసి దాన్ని సరిచేశారంటండి. అది మంచిదేగా, మంచిదేగా, అంతేగా. 2 ఏళ్లలో భోగాపురం విమానాశ్రయం పూర్తి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. మంచిది. కదులుతున్న రైలులో మహిళపై అసభ్య ప్రవర్తన, పెనుగులాటలో జారిపడిన బాధితురాలు, నిందితుడు. రైల్లో మహిళపై యువకుడి అసభ్య ప్రవర్తనతో పెనుగులాట జరిగి బాధితురాలతో పాటు యువకుడు కింద పడి గాయాల పాలయ్యారు. ఆ యువకుడిని మాత్రం అరెస్ట్ చేసి సావదంగల. జగన్ పాపాలు తేల్చాలంటే మరొక కాక్ కావాలేమో. ఓకే. 100 రోజులు 100 కోట్ల రూపాయలు. పర్యాటకాభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక, సందర్శకులకు వినోదం అందించడమే లక్ష్యంగా అడుగులు. గత వైకాపా ప్రభుత్వం ప్రకటించిన భ్రష్టు పట్టించిన పర్యాటక రంగాన్ని తిరిగి గాడిలో పెట్టే ప్రయత్నం మొదలైంది. రాష్ట్రేతర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకుల వినోదాన్ని అందించే ప్రాజెక్టులను 100 రోజుల్లో అందుబాటులోకి తెచ్చేలా ప్రభుత్వ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. సూపర్. ఈ రకంగా గాడిన పెడుతూ పెడుతూ ఉండాలన్నమాట. ఇదండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఒకసారి సాక్షిలో కరెంటు బిల్లు పైన వీళ్ళు శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా, దాని గురించి ఏడుస్తారు ఇక అంతే అనుకున్నా. వైట్ పేపర్ లైట్ తీసుకో, కరెంటు పైన కోతలే, పొంతన లేని లెక్కలు, అర్థం లేని ఆరోపణలు, తెలంగాణ నుంచి బకాయిలు వసూలు చేయనిది ఈ బాబే, ట్రాన్స్మిషన్ ఛార్జీ లేని సెకీ విద్యుత్కు ట్రాన్స్మిషన్ ఛార్జీల కోసమే అధిక ధర అంటూ వక్రభాష్యం, థర్మల్ బ్యాక్ డౌన్ చేసే విద్యుత్ సంస్థలపై అదనపు భారం వేసి ఆ నెపం గత ప్రభుత్వంపై నెట్టే ప్రయత్నం, మిగులు విద్యుత్ ఉండగా అధిక ధరలకు సిపిఏలు కుదిర్చి డిస్కమ్లను అప్పుల కుప్పలు చేసిన టీడీపీ, ప్రాజెక్టులు అంచనా వ్యయాలు పెంచి జాప్యం చేసిందే చంద్రబాబు. ఒరే పిచ్చ వీళ్ళు చూడండి, అంతకుముందు ప్రభుత్వంలో మనకి FTTP ఛార్జీలని అయ్యని ఇయ్యని ఉన్నాయా? అంతకుముందు అదనంగా కరెంటు ఉంది, పక్క రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి సప్లై మనకు ఉంది అనేది అందరికీ తెలిసిందే 2019 లోపు. 2019 ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది? అధిక ధరలకి బొగ్గుకొని అదానీ గ్రూపులకి దొబ్బ పెట్టారు కదా. ఏందోలే, జనాల్ని చేతిలో పత్రిక ఉంది, పేపర్ ఉంది కదా అని జనాల్ని నానా బస్టు పట్టిస్తున్నారు అబద్ధాలు రావుతాయి.
ఈ ఏడాది డిఎస్సి లేనట్టే. డిసెంబర్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామన్న హామీ గాలికి. టెట్ 2024 షెడ్యూల్లో మార్పులు. ఆగస్టులో జరగాల్సిన పరీక్షలు అక్టోబర్కు వాయిదా. నవంబర్లో టెట్ ఫలితాలు, 3 నెలల తర్వాత డిఎస్సి. ప్రైవేటు ఉద్యోగాలు మానుకొని సిద్ధమవుతున్న అభ్యర్థులు. నోటిఫికేషన్ ఆలస్యంతో ఆందోళన. రాయండి రాయండి తప్పుడు రాతలు. బీమా పేరుతో భారం వేయొద్దు. బాంబులు తోటల నడుమ శాంతి చర్చలు సాగవు. ప్రపంచ బ్యాంకు బృందంతో చంద్రబాబు భేటీ. ఓకే, ప్రపంచ బ్యాంకు బృందంతో చంద్రబాబు భేటీ అంటండి. టీటీడీ మాకే కావాలి. చైర్మన్ పదవి కోసం పట్టుబడుతున్న టీడీపీ జనసేన. టీడీపీ జనసేన ఇద్దరి మధ్య పొత్తు లేకుండా టీటీడీ చైర్మన్ కోసం పదవి కోసం కొట్టుకుంటున్నారు అన్నట్టుగా వీళ్ళు ఒక కథనం రాశారు. ఓకే. కమ్మపల్లిలో ఆగని టీడీపీ అరాచకం. ఓహో, రాయండి రాయండి. వైఎస్ జగన్ ఎంపీగా పోటీ చేస్తారనేది అవాస్తవం. ఓకే. బుడత మేధావికి అరుదైన గౌరవం అంట. హోంమంత్రి అనుచరుల అరాచకం అంట. అబ్బో, హోంమంత్రి అనుచరుల అరాచకం. అరాచకాల గురించి వీళ్ళు రాయాలి. ఇది సాక్షిలో ఇవ్వండి ముఖ్యమైనటువంటి వార్తలు. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఏం రాశారనేది చూద్దాం. 5 కోట్ల మందికి ఆరోగ్య బీమా విధి విధానాలు రూపొందించడానికి ఆరోగ్య శాఖ అధికారులకు సీఎం ఆదేశం. కొత్త వైద్య కాలేజీల నిర్మాణ తీరుపై అసహనం. ఒక్కో కళాశాల నిర్వహణకు ప్రభుత్వంపై ఏటా 135 కోట్ల రూపాయల భారం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. టారిఫ్కు కట్టడి, కోతల్లేని కరెంటు ఇస్తాం, ఇంధన రంగాన్ని గాడిలో పెడతాం. గ్రీన్ హైడ్రోజన్ హబ్గా ఆంధ్రప్రదేశ్ శ్వేతపత్రం విడుదల సందర్భంగా సీఎం. అది సంగతి. జగన్ తీరుతో వినియోగదారులకు నరకం, పేదోళ్లపై భారం వేసి పెత్తందారులకు మేలు. పీపీఎల్ను రద్దు చేయబోం, గృహాలకు స్మార్ట్ మీటర్లపై సమీక్షిస్తాం. వ్యవసాయ పంప్ సెట్లకు స్మార్ట్ మీటర్లపై త్వరలో నిర్ణయం. సోలార్ ప్యానళ్ల యోచన, సామాన్యులు మేధావులు మీడియా సలహాలు తీసుకుంటాం చంద్రబాబు. ఓకే.
బుద్ధి జ్ఞానం లేని వింత పశువులు. ఉచిత ఇసుకను కూడా తప్పుపడతారా? మార్కెట్లో రేటు పడిపోయిందనే ఏడుపు సీఎం గారు మాట్లాడారండి దీని గురించి. రవాణా ఖర్చులు, జీఎస్టీ ఎవరికైనా చెల్లించాల్సిందే. ప్రభుత్వమే ఇళ్లకు తీసుకెళ్లి ఇవ్వడం సాధ్యమా? గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు దిద్దుతున్నాం. విచారణలు, దర్యాప్తులతో కాలం గడపలేం. ఈ భూతాన్ని శాశ్వతంగా సమాధి చేస్తాం చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. నకిలీ కంపెనీలు, బలవంతపు చాకరీ. అమెరికాలో నలుగురు తెలుగువారి అరెస్ట్, వారిలో ఒక మహిళ. మన్యం గనులపై పంజా, టన్నుకు ఎంత ఇస్తారో తేల్చండి, లేదంటే కబడ్దార్, నేను సిగ్నల్ ఇస్తేనే మీకు వ్యాపారం. బెజవాడలో మీటింగ్ పెట్టి మరీ కాకినాడ నేత సతీష్ వార్నింగ్. కొత్త ప్రభుత్వంలో గుత్తాధిపత్యానికి ఆరాటం. లీజుదారులను పిలిచి సమావేశం. మన్యం గనులపై సర్వాధికార ప్రకటన, వ్యతిరేకించిన వారికి గట్టి హెచ్చరికలు. పవర్ బ్రోకర్గా అత్యంత వివాదాస్పదకు మనీ లాండరింగ్ సహా సిబిఐ, ఈడీ కేసులు. ఆయన గుప్పిట 65,000 టన్నుల లేటరైట్. గనుల దందాను పర్యవేక్షిస్తున్న కాకినాడకు చెందిన ఓ అధికారి. అధికారి గుట్టు రట్టండి, అది సంగతి. ఓఆర్ఆర్కు మహర్దశ. కేంద్ర బడ్జెట్లో నిధులు 5 నుంచి 10,000 కోట్లు ఉండొచ్చని అంచనా. జగన్ నిర్లక్ష్యంతో ఓఆర్ఆర్ పనులు ఆగిపోయినాయి, అది అందరికీ తెలిసిందే. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.